టీ ఇచ్చింది, సూపర్ సూపర్ ఉంది. అందుకే అబ్బా ఫేస్ కనిపించిన ఎవరో అందంగా ఉన్నవాళ్ళు భాను అక్క కట్టండి కట్టండి అంటున్నాడు శివనాగ. సాయివాస అంటుంది బాబోయ్ భాను, నాకు ఇంకా అయిపోయింది, ఆగండి అందరూ. శివగారు అంటున్నారు అశోక్. నిన్న ఎవరో గిరా గిరా సమాధానం చెప్తే ఎగిరి తన్నారు. ఎవరినే? నిన్న ఎవరో గీరగా సమాధానం చెప్తే ఎగిరి తన్నారు. ఎవరినబ్బా? లక్ష్మి గారు ఎక్కడ ఉన్నా వాళ్ళకి టీలు సరిపోవు, ఇక్కడ ఉన్న వాళ్ళకి సరిపోవు అంటున్నావా? ఓకే ఓకే హేమలత, నిజమే సరిపోవు. ఐస్ క్రీమ్ కావాలంట లక్ష్మీజీ. బిర్యానీ వద్దు ఎవరికైనా, కరెక్ట్గా టైంకి రోజు టీ తీసుకుని వస్తారు లక్ష్మి గారు. Thank you అండి. మీరే ధనలక్ష్మి గారు. నన్నా ఓయమ్మా, మా పెద్దమ్మ కరాటే వచ్చు. కరాటే వచ్చు. ఇలా అనేటప్పుడు చెయ్యి అలా ఉండిపోద్ది, అవసరమా మనకి? నాకు రాని దానికి నేను ఎందుకు వెళ్ళాలి? కరాటే వచ్చారు. ఆహా, వాణి అక్క మళ్ళీ లైవ్ చేసిందా అమ్మ? ఇవాళ కనపడలేదమ్మా నాకు. ఫోన్ మాట్లాడ్డాను ఇవాళ అంతనే వంట చేసి అన్ని చేతుల్లోకి నెల్లూరు లక్ష్మీ సిస్టర్ లైవ్ వచ్చింది అప్పుడు నేను చూసినప్పుడు. పెద్దమ్మ గారు కరాటే నేర్పించారమ్మా. లక్కీ సాయి ఆయమ్మా గుడ్ ఈవినింగ్ అంటుంది. లక్కీ సాయి వచ్చింది. హలో లక్కీ సాయి, ఎలా ఉన్నావు? వాణి అక్క మళ్ళీ లైవ్ చేసిందా? ఇవాళ చేయలేదనుకుంటా. నలభై ఐదు లైక్ ఇచ్చిందంట మా లక్కీ సాయి. చాలా అంటుంది మా లక్ష్మి. అండ్ నాకు బిర్యానీ కావాలి ఈరోజు, పెట్టినా తింటా నేను అంటుంది బాను. ఎవరు పెట్టినా తినేస్తుందంట. ఎవరు పెడతారు? ఆర్డర్ పెట్టమనాలి ఎవరినన్నా సరే మాకు. లక్కీ సాయి హాయ్ రా, గుడ్ ఈవినింగ్ అంటున్నారు శ్రీలత. శివ గారు అంటున్నారు అశోక్ గారు. అమ్మ వచ్చేసా, భోజనం చేశారా? వచ్చారా? రెండు మంచి మాటలు చెప్పమ్మా, మేము క్లోజ్ చేసేస్తాము. మనకి టైం రెండు గంటలే ఇచ్చింది యూట్యూబ్. పో ఇంకా పో, నిన్ను బరాయించలేమంటుంది యూట్యూబ్, ఏం చేయను. అందుకని రెండు మంచి మాటలు చెప్పు కష్టాల్లో ఉన్న వాళ్ళకి. నువ్వు చెప్పితే నేను చదువుతా. ఓకేనమ్మా మహేష్? కొనుక్కో అయితే భాను అక్క అంటున్నారు శివనాగ. దెయ్యాలకి అత్తయ్య అయ్యింది మా అమ్మ. అవును అత్తయ్య గారు, అత్తయ్య గారు శివనాగాకి మీరు చెప్తే వింటారండి బాబోయ్. రాత్రి కడుపు నొప్పి వచ్చేసింది నాకు. ఇంక మన సతీష్ లైవ్లో ఉండలేకపోయాను, నిద్ర ఒక పక్కన వచ్చేస్తుంది. అప్పటికే పదిన్నర అవుతుందేమో. అమ్మో నిన్న నా తిన్నావుగా వదినా?
చికెన్ నిన్న అంత తిన్నది సరిపోలేదంట, మళ్ళీ తింటదంట చూడు. హాయ్ లక్కీ సాయిజీ అంటున్నారు. మా లక్ష్మి మాత్రం ఫుల్ ఫోటో చూడు దాచేసుకుంది ఫుల్ అంతా. రాణమ్మ అని పెడదామా ఫ్రెండ్ అని చెప్పారు. రాణమ్మ అని పెడదామా ఫ్రెండ్ అని చెప్పారంట నాకు. అయ్యే ఊరుకో. అయ్య బాబోయ్. మా అశోక్ బిర్యానీ అన్నీ వస్తాయమ్మా, అన్నీ వస్తాయి, ఏం కంగారు పడకమ్మా, అంత మామూలే, కొన్నాళ్ళు ఉంటుంది అంతే. ఇంకా అంతకన్నా ఇంకేం చెప్పలేను. కానీ మళ్ళీ తింటా. శ్రీలత నీకు కూడా కావాలంటే చెప్పు, నీకు కూడా పెడతా అంటుంది. పెట్టండి పెట్టండి. ఆంటీ గారు అక్కడ చలి ఎలా ఉంది? ఇక్కడైతే తట్టుకోలేకపోతున్నాం, అంత చలి ఉంది. మాకు ఉంది కానీ మరీ అంత ఏం కాదు, కానీ కానీ ఎక్కువగానే ఉంది. బయటికి వెళ్ళి నీళ్ళు ముట్టుకోవాలంటే భయపడుతున్నాం, అలాగ ఉన్నాయి. చలిగానే ఉందమ్మా, కానీ మరీ అంత కాదు. ఫ్యాన్ వేసుకుంటున్నాం, ఫ్యాన్ వేసుకుని దుప్పటి కప్పుకోవాల్సి వస్తుంది, అదే దోమలు. కదా అశోక్ గారు అంటున్నారు. బిర్యానీ అంటే ఒక ఎమోషన్. అశోక్ జీ లక్ష్మి అంటుంది. లక్ష్మికి తెలుసా? లక్ష్మి నువ్వు ఎక్కడ కనిపించవు, నీకు టచ్ ఉండదు. మేము ఎవరు మీరు సెలబ్రిటీలమ్మా, మేము ఎక్కడ కనపడతాం? అలా లైవ్లోకి వస్తేనే కనపడతాం, లేకపోతే కష్టం, మీరు కనిపించరు మాకు. God always with you. రోజు మాది చికెన్ వదిన సాహింది, శ్రీలతది చికెన్. రోజుల్లో పెద్దమ్మ వస్తే చుట్టూ జనాలు వణుకు. ఆ రోజుల్లో అవును. పెద్ద నన్నే దేవుడా, పెద్దమ్మ అంటే నేను ఏదో అనుకుంటున్నా. ఓ దేవుడా, నన్ను చూశాడు కొడుకు. అవును, అబ్బో చాలా.